ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐఏఎస్ అరవింద్ కుమార్కు మరోసారి ఏసీబీ నోటీసులు పంపింది. రేపు ఉదయం విచారణకు రావాలని ఏసీబీ నోటీసులు ఇచ్చింది. రేపు ఉదయం పదకొండున్నర గంటలకు విచారణకు రావాలని ఏసీబీ స్పష్టం చేసింది. ఐఏఎస్ అరవింద్ కుమార్కు మరోసారి ఏసీబీ నోటీసులు ఇచ్చింది. రేపు ఉదయం విచారణకు రావాలంటూ కూడా ఏసీబీ అధికారులు నోటీసుల్లో తెలిపారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి ఐఏఎస్ అభియోగాలు ఎదుర్కొంటున్న క్రమంలో మరొకసారి ఆయనను విచారణకు రమ్మనడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. గతంలో విచారణకు రమ్మన్న నేపథ్యంలో ఆయన అబ్రాడ్లో ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన రేపు విచారణకు హాజరవుతారా లేదా అనేదైతే వేచి చూడాల్సినటువంటి అంశం. రైట్, రేపు ఉదయం విచారణకు రావాలంటూ కూడా ఏసీబీ నోటీసులు ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కుమార్ని అడిగి తెలుసుకు కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, మొత్తానికి అరవింద్ కుమార్కి మరొకసారి నోటీసులు ఇచ్చింది. రేపు విచారణకి రావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. సో రేపు విచారణకు హాజరయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అరవింద్ కుమార్?
సునీల్, ఈ ఫార్మా రేసుకు సంబంధించి కూడా మరొకసారి అరవింద్ కుమార్ని విచారించేందుకు సన్నద్ధమవుతుంది ఏసీబీ. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అప్పుడు పనిచేసిన అధికారులందరినీ కూడా ఇప్పటికే వారిని పిలిపించి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంది. ఇక ఈ కేసుకు సంబంధించి ఎవరైతే మాజీ మంత్రి కేటీఆర్ ఉన్నారో అతను కూడా రెండోసారి విచారణకు హాజరయ్యారు. కొంత సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం కూడా చేశారు. గతంలో ఈ ఫార్మా సంబంధించిన సంస్థతో పాటు అప్పుడు పనిచేసిన అధికారులకు సంబంధించి కూడా చాలాసార్లు పిలిచి ఆ రేసుకు సంబంధించి ఆ ప్రభుత్వం సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన విషయాలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. కానీ మరొకసారి అరవింద్ కుమార్ని ఆ ఏసీబీ అధికారులు పిలవడం సంబంధించి కూడా కొంత చర్చనీయాంశంగా మనకి చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండోసారి ఏసీబీ ఎదుట కేటీఆర్ హాజరైన సందర్భంలో ఆయన అందుబాటులో లేకపోవడం, నెల రోజుల పాటు సెలవులో విదేశాలకు వెళ్ళిన నేపథ్యంలో కూడా ఆయన తిరిగి వచ్చిన తర్వాత విచారణకు హాజరావాలి కావాలంటూ రెండు రోజుల క్రితం కూడా దీనికి సంబంధించిన నోటీసులు సర్వ్ చేశారు. కానీ నిన్న ఆయన వాస్తవానికి ఏసీబీ నోటీసుల భాగంగా నిన్న విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది, కానీ ఆయన రాలేదు. సో ఈసారి మరొకసారి రేపు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కూడా మరొకసారి ఏసీబీ హెడ్ క్వార్టర్స్కి రావాలి, విచారణకి హాజరు కావాలంటూ కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈకేఆర్ రాశికి సంబంధించి కూడా చాలా కీలక విషయాలను కూడా ఏసీబీ రాబట్టినట్టుగా తెలుస్తుంది. అందుకు సంబంధించి కూడా దఫాదఫాలుగా హెచ్ఎండిఏలో పనిచేసిన అధికారులకు సంబంధించి కూడా కొంత స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. రెండు సార్లు కూడా మాజీ ఇటు మంత్రిని కూడా పిలిపించి విచారించిన నేపథ్యంలో ఎందుకు మరొకసారి అరవింద్ కుమార్ని పిలిచాలి పిలవాల్సి వస్తుందన్న కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ఈ కార్ రేస్ కొనసాగిన నేపథ్యంలో ఆయన హెచ్ఎండివి హెచ్ఎండిఏ కార్యదర్శిగా పనిచేశారు, చాలా కీలకంగా వ్యవహరించారు. కాబట్టి ముఖ్యంగా మొదటి నుంచి ఈ కార్ రేస్ సంబంధించి కూడా ఆర్థిక లావాదేవీల వ్యవహారం సంబంధించి ఏ విధంగా కొనసాగింది అని కూడా కొంత ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్న నేపథ్యంలో మరొకసారి ఇప్పటి వరకు ఈ ఈ కేసుకు సంబంధించి పలు దఫాలుగా ఇచ్చిన అధికారులు ఇచ్చిన సమాచారం కావచ్చు, ఈ ఫార్మా సంబంధించిన ఏదైతే సంస్థ ఉందో వారి వద్ద నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు కాబట్టి మరొకసారి వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారం కూడా అరవింద్ కుమార్ని విచారించే అవకాశం ఉంది. కాబట్టి అందులో భాగంగానే రేపు ఆయనని విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు సర్వ్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఆయన విదేశాల నుంచి వచ్చిన తర్వాత కూడా విచారణకు హాజరు కావాలంటూ చెప్పిన నేపథ్యంలో ఆయన నిన్న విచారణకు హాజరు కాకపోవడం, మరొకసారి రావాలంటున్న నేపథ్యంలో రేపు ఆయన విచారణకి వస్తారా, హాజరవుతారా, లేకపోతే వ్యక్తిగత కారణాలు ఏమైనా చెప్పే ప్రయత్నం చేస్తారా ఏంటన్నది కూడా కొంత చర్చనీయాంశంగా మారినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సునీల్.
ఓకే కిరణ్.